మొదటి నుంచి ఎనిమిది వచనాల వరకు అందరం చదువుదాం. అన్ని వచనాలు అందరం చదువుదాం. మత్తయి సువార్త ఐదు ఒకటి నుంచి ఎనిమిది వచనాలు. ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను: ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దయచేసి అందరూ కూర్చోండి. లోకంలో ఉన్న మనుషులందరూ ఎవరు ధన్యుడు అనే విషయాన్ని చెబితే డబ్బున్న వాళ్ళు ధన్యులు, అందమున్న వాళ్ళు ధన్యులు, అధికారం ఉన్న వాళ్ళు ధన్యులు అనే మాటలు చెప్తారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నిజంగా ఎవడు ధన్యుడు, ఎవడు దీవించబడినవాడు, ఎవడు సంతోషంగా ఉంటాడు అనే దానికి తన ప్రసంగంలో ఉపోద్ఘాతంలా ఈ ధన్యవచనాలను చెప్పాడు. అందులో మనం నాలుగు ధన్యవచనాలు చూసాం. ఆ నాలుగు ధన్యవచనాలకి ఫలితం ఏంటో కూడా చూసాం. ఈ ధన్యత ఎలా ఆరంభమవుతుంది, దేవుని దృష్టిలో మనకు దీవెన అనేది ఎలా వస్తుంది? ప్రభు చెప్తూ అన్నాడు, ఆత్మ విషయమై దీనత్వం ఉండాలి. మన శరీరం విషయంలో పేదరికం అనేది మనల్ని ఇబ్బంది పెట్టే విషయమే, కానీ ఆత్మ సంబంధమైన విషయాల్లో నేను దేవుని ప్రమాణాలతో పోల్చుకుంటే చాలా పేదవాడిగా ఉన్నాను అనే గుర్తింపు రావాలి. రెండవదిగా, అలా గుర్తింపు వచ్చిన తర్వాత దేవుని ధర్మశాస్త్రాన్ని నేను అతిక్రమించి ఉల్లంఘించి పరిశుద్ధమైన దేవుని మనస్సును నేను నొప్పించాను, ఆయనకు ఆయన మనస్సుకు నేను గాయం చేశాను అని మనం మన పాపం విషయమే దుఃఖపడాలి. మూడవది, మనం దేవుని నిమిత్తం తగ్గించుకోవాలి. అది సాత్వికాన్ని మనం చూపిస్తాం. ఆ తర్వాత నీతి కొరకు ఆకలి దాహం కలిగి ఉండాలి. అప్పుడు దే ప్రభు చేసిన వాగ్దానాలు ఏంటంటే, పరలోక రాజ్యం మీదవుతుంది, దేవుడు మిమ్మల్ని ఓదార్స్తాడు, దేవుడు తన రాజ్యంలో మిమ్మల్ని చాలా ఉన్నతమైనటువంటి స్థాయిలో మీకు అధికారాన్ని అప్పగిస్తాడు, సింహాసనాల మీద మిమ్మల్ని కూర్చోబెడతాడు. తర్వాత మిమ్మల్ని తృప్తిపరుస్తాడు. అంటే నాలుగు ధన్యతలు చెప్పి నాలుగు వాగ్దానాలు లాంటివి చేశాడు. ఇప్పుడు ఐదు ఆరు ధన్యతలు ఏంటో చూద్దాం. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుతారు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు అన్నాడు. కనికరము అనేది దేవునికున్న లక్షణం. ప్రభు అయిన యేసు కనికరపడ్డాడు అనే మాట మనం చూస్తాం. ఆయన శానా దెయ్యాలు పట్టిన వాడిని బాగు చేసి వాడిని స్వస్థ చిత్తునిగా చేసి కూర్చోబెట్టిన తర్వాత ఆ ఊరోళ్ళందరూ కూడా ఆయనను వెళ్ళిపోండి అని బతిమలాడినప్పుడు అతను వెళ్ళిపోతూ, ఆ ప్రభు అయిన యేసు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఆ దెయ్యాలు పట్టి బాగుపడినటువంటి వ్యక్తి నేను నీతో వచ్చేస్తానంటే, లేదు, నువ్వు వెళ్ళి ప్రభువు నీ యందు కనికరపడి నీ ఎడల చేసిన కార్యాలను వివరించు అన్నాడు. ఆయన నది దాటుకుని అటువైపు వెళ్ళడానికి కారణం శానా దెయ్యాలు పట్టిన వాణ్ణి చూసి కనికరపడ్డాడు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయంలో కూడా దేవుడు కరుణా సంపన్నుడై ఉండి అనే మాట ఉంది. అందువల్ల కనికరం అనే మాటకు అర్థం ఏంటనంటే ఇతరుల శ్రమలను చూసి వాళ్లకు మేలు చేయాలి అనే చాలా సున్నితమైన మనస్సు. మళ్ళీసారి చెప్తున్నాను, ఇతరుల కష్టాలను చూసి బాధలను చూసి చాలా సున్నితమైన మనస్సు కలిగి ఉండి వాళ్లకు ఆ శ్రమలో సహాయపడాలి అనేదే కనికరం అంటే అర్థం. అలాంటి మనస్సును దేవుడు కలిగి ఉన్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు కలిగి ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే మీరు కనికరం చూపిస్తే మీరు ధన్యులే అంటున్నాడు. అలా మీరు కనికరం చూపిస్తే దేవుడు మీకు కనికరం చూపిస్తాడు అంటున్నాడు. కనికరం చూపని వాడికి కనికరం లేని తీర్పు ఎదురవుతుంది అని కూడా వాక్యం చెబుతుంది. ఇప్పుడు దీనికి ప్రభు చెప్పిన ఈ ధన్యవచనాల్లో ఒకదానికి ఒకటి ముడిపెట్టాడు అనమాట. నిజం, ఒకటవ ధన్యత ఏంటంటే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అన్నాడు కదా, పరలోక రాజ్యము వాళ్ళదే అని చెప్పాడు. అంటే ఎవరైతే తమ ఆత్మీయ స్థితిని దేవుని ప్రమాణంతో పోల్చుకున్నప్పుడు నేను చాలా పేదవాడిగా ఉన్నాను అని గుర్తిస్తారో వాళ్ళు దేవుని యొక్క కనికరం కోసం అడుగుతారు కదా, వాళ్ళు దేవుని దగ్గర నుంచి కనికరాన్ని పొందుకుంటారు. కాబట్టి ఇప్పుడు ఇతరుల ఎడల కూడా కనికరాన్ని చూపిస్తారు. ఎవరైతే మేము గొప్పవాళ్ళం అని అనుకుంటారో వాళ్ళు కనికరపడడానికి ఇష్టపడరు. అందువల్ల మొదటి ధన్యతకు ఐదవ ధన్యతకు సంబంధం ఉంది. తగ్గించుకునేవాడు దేవుని కనికరాన్ని పొంది ఆ కనికరాన్నే చూపిస్తాడు.
అందువల్ల కేవలం దేవుని దగ్గర నుంచి కనికరం పొందేవాళ్ళు మాత్రమే దేవుని కోణంలో కనికరాన్ని చూపించగలరు. కొన్ని సందర్భాల్లో మనలోని పాపం ఏం చేస్తుందనంటే కనికరం చూపించడానికి బదులు కఠినత్వాన్ని ప్రదర్శిస్తుంది. ఎదుటి వాళ్ళు ఇబ్బందిలోనూ శ్రమలోనూ ఉన్నారు అని తెలిసిన తర్వాత సైతం మనం ఏం చేస్తాం? కనికరం చూపించడానికి బదులు వాళ్ళు అలా శ్రమలు అనుభవించడానికి తగిన వాళ్ళు, అలా దుర్మార్గులు కాబట్టి వాళ్లకు ఈ అనారోగ్యం వచ్చింది, ఈ యాక్సిడెంట్ అయ్యింది, లేకపోతే ఈ వ్యాపారంలో నష్టం వచ్చింది, ఈ మరణం సంభవించింది, వాళ్ళు దానికి తగిన వాళ్ళు అని కనికరం చూపించడానికి బదులు కఠినత్వాన్ని ప్రదర్శిస్తాం. దేవుని వాక్యం అడుగుతున్న విషయం ఏంటంటే, నీకు కంటికి కనబడుతున్న మనిషి ఎడల నువ్వు కనికరం చూపించకపోతే, కంటికి కనిపించే మనిషిని నువ్వు ప్రేమించకపోతే, కనబడని ఆ దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావు అని ఎలా చెప్పగలవు నువ్వు? యోహాను తన మొదటి పత్రికలో రాస్తూ అంటున్నాడు, ఈ లోకపు జీవనోపాధి కలిగిన వాడు ఏంటి తన సహోదరునికి లేమి కలుగుట చూసి, అంటే పేదరికంలో ఉన్నాడని చూసి అతని ఎడల ఎంత మాత్రము కనికరము చూపని యందు దేవుని ప్రేమ ఎలా నిలుస్తుంది? అందువల్ల చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యంతోనూ ప్రేమిద్దాము అంటున్నాడు. నువ్వు చూసే మనిషిని నువ్వు కనికరపడకపోతే, ఆయన ప్రేమించకపోతే, నాకు ఎక్కడో పరలోకంలో ఉన్న యేసు ప్రభు అంటే చాలా ప్రేమ అని నువ్వు చెప్పడం అర్ధరహితం, వ్యర్థం, ఏమాత్రం కూడా అది నిజం కాదు. నువ్వు కనికరపడాలి. నాకే ఓపిక లేదు, నేనేం సహాయం చేయగలను, నా దగ్గరే ఏమీ లేవు, నేనేం సహాయం చేయగలను, నాకే బోల్డని పనులు ఉన్నాయి, నేనేం సహాయం చేయగలను అనే ఈ ఆలోచన విధానాన్ని మనం మార్చుకోవాలి. దేవుడు కూడా అలా అర్హతలు చూస్తే మనం ఏమైపోతాం అంటే, వాళ్ళ మంచితనాన్ని మనం చూస్తూ మనం సహాయం చేద్దాం అని అనుకుంటే, దేవుడు కూడా అలా అనుకుంటే మనం ఏమైపోతాం? మన ఎదుట ఉన్నటువంటి సహోదరి సహోదరుడు మనిషి, దేవుని పోలికలో ఉన్న మనిషి అనర్హుడే కావచ్చు మన సహాయానికి, మన కనికరానికి. దేవుడు కూడా అనర్హులమైన మనల్నే కదా ఆయన కనికరపడి మనల్ని ప్రేమించాడు. మనం ప్రేమించడానికి వచ్చేటప్పటికి మనం అర్హతలు చూడడం ఏమైనా న్యాయమా చెప్పండి? వాళ్ళు నిన్ను పలకరించలేదు, నీ అవసరంలో ఉన్నప్పుడు నీకు సహాయపడలేదు, నిన్ను పట్టించుకోలేదు. ఇప్పుడు నువ్వు పట్టించుకోలేదు, మళ్ళీ వాళ్ళు పట్టించుకోరు, మళ్ళీ నువ్వు పట్టించుకో. ఎప్పటికైనా మారుతుందా పరిస్థితి? సమాజం ఎప్పటికైనా మారుతుందా? సంఘం ఎప్పటికైనా మారుతుందా? సరే, వాళ్ళు నీ ఎడల కనికరం చూపించలేదు, వాళ్ళు నిన్ను ప్రేమించలేదు, నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు రాలేదు, నువ్వు అవసరంలో ఉన్నప్పుడు నీకు సహాయం చేయలేదు.
అయితే నువ్వు చెయ్యి, కనీసం వాళ్ళలో మార్పు వస్తుంది. వాళ్ళలో మార్పు రాకపోయినా నువ్వు చేస్తూనే ఉండు. ఎందుకనంటే నువ్వు కనికరం చూపించు అన్నాడు ప్రభు. కనికరం చూపిస్తే నువ్వు ధన్యుడివి ధన్యురాలివి అన్నాడు. ఎందుకు తెలుసా? మనుషులు అన్నిసార్లు నీకు తిరిగి కనికరాన్ని చూపిస్తారు అని నువ్వు ఆశించనక్కర్లేదు. ఎందుకంటే నీ కనికరాన్ని చూపించేవాడు దేవుడు. దేవుడు కనికరపడితే నీ పేదరికంలో కూడా నువ్వు సహాయం చేశావు అని దేవుడు చూసి నీ మీద కనికరపడ్డాడు అనుకోండి, నీకు ఎలా సహాయం అందిస్తాడో ఆలోచించు. నీ అనారోగ్యంలో కూడా నువ్వు పరిచర్య చేశావు, అయితే నిన్ను చూసి దేవుడు కనికరపడి ఈ బిడ్డ అనారోగ్యంతో ఉన్నా సరే పరిచర్య చేశాడు, పరిచర్య చేసింది అని దేవుడు నీ మీద జాలి పడితే నీవు ఎలాంటి కనికరాన్ని దేవుని దగ్గర నుంచి పొందుకుంటావు ఆలోచించావా? అందువల్ల కఠినత్వాన్ని కాదు మనం ప్రదర్శించాల్సింది, షరతులు పెట్టి కాదు మనం ప్రేమించాల్సింది, మన పర్సు చూసుకుని కాదు మనం ఎదుటి వాళ్ళ ఆరో అవసరానికి స్పందించవలసింది. కనికరం చూపించండి, అప్పుడు దేవుడు మిమ్మల్ని కనికరిస్తాడు. ఎనిమిదవ వచనం చూడండి, హృదయ శుద్ధి గలవారు ధన్యులు. ఒకసారి చదవండి ఆ మాట. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. దేవుణ్ణి చూడాలంటే ఏం చేయాలి? ఆ ఊరుకోండి పాస్టర్ గారు, మేము నిద్రపోతే చాలు దేవుడు మాకు కనబడిపోతాడు. ఎందుకంటే వాళ్ళ కళ్ళలో దేవుడు కనబడిపోతాడు. కళ్ళలో కనబడడం గురించి ఇక్కడ మాట్లాడట్లేదు ప్రభు అయిన యేసు. మీరు దేవుణ్ణి నేరుగా మీ స్వనేత్రాలతో చూడడం గురించి మాట్లాడుతున్నాడు. నువ్వు దేవుణ్ణి చూడాలి అని అంటే నువ్వు హృదయంలో శుద్ధి కలిగి ఉండాలి. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ఒకానొక సందర్భంలో శిష్యులు అడిగినటువంటి ప్రశ్నకు జవాబు చెప్తూ, మనం తినేది మనల్ని అపవిత్రపరచదు, అందువల్ల తినే తిండిని బట్టి నేను అపవిత్రుని అయిపోతానేమో అనేటటువంటి భయాలు, సందేహాలు, అనుమానాలు మనకి అనుమానాలు మనకి అక్కర్లేదు. కానీ హృదయంలో నుంచి వచ్చే సంగతులు మనల్ని అపవిత్రం చేస్తాయి అని చెప్పి హృదయంలో నుంచే దొంగతనాలు, నరహత్యలు, వ్యభిచారాలు, అసూయ, ద్వేషం ఇలాంటి దుర్గుణాలన్నీ కూడా వస్తాయి అని ప్రభువైన యేసు మత్తయి సువార్తలో చెప్పాడు. అందువల్ల హృదయం అనేది మనిషి హృదయం అనేది మనం నివసించే లోకం పతనమైన లోకం, పాపంతో నిండి ఉన్న లోకం. కాబట్టి ఈ లోకంలో నుంచి ఎల్లప్పుడూ కూడా పాపం అనేటటువంటి మురికి వచ్చి మన హృదయాన్ని మురికి చేస్తుంది అనమాట. అంతేకాదు, స్వతహాగా మన హృదయమే అపవిత్రతను పుట్టించే ఒక ఫ్యాక్టరీ. భూమిలోనికి మనం నీళ్లు కోసం భూమిని తవ్వుతాం, భూమిలో నీళ్లు ఊరుతాయి కదా, ఆ ఊరినటువంటి నీళ్ళనే బావుల్లో నుంచి మనం గొట్టాలు వేసుకుని మనం తీసుకుని వాడుకుంటాం. భూమిలో నీళ్లు ఊరిన విధంగా మన హృదయంలో, సహజమైన మనిషి హృదయంలో పాపం అనేది ఊరుతూ ఉంటుంది అనమాట. కేవలం అది పెద్దవాళ్ళకి మాత్రమే అనుకుంటే పొరపాటే, అది పసితనం నుంచే మొదలవుతుంది. పుట్టిన నాటి నుంచే బాలుని హృదయంలో మూఢత్వం స్వాభావికంగా పుడుతుంది అన్నాడు. ఎక్కడ ఎక్కడ పుడుతుంది? బాలుని హృదయంలో. కాబట్టి పాపం అనేది ఎక్కడో బయట నుంచి వచ్చేది కాదు, కేవలం బయట నుంచి వచ్చేది మాత్రమే కాదు, అది మన హృదయంలో నుంచి పుట్టుకొచ్చే విషయం అది. అందువల్ల హృదయం అనేది తరచుగా అపవిత్రతతో నిండిపోతూ ఉంటుంది, పాపంతో నిండిపోతూ ఉంటుంది, దుష్టత్వంతో నిండిపోతూ ఉంటుంది. అయితే ప్రభు అంటున్నాడు, ఎవరైతే హృదయాన్ని శుద్ధి చేసుకుంటారో వాళ్ళు ధన్యులు. హృదయాన్ని శుద్ధి చేసుకోవడానికి ఉన్న ఏకైక మార్గం ఏంటి మనకు తెలుసు. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రక్తమే హృదయంలో ఉండే మలినాన్ని, దుష్టత్వాన్ని శుద్ధి చేస్తుంది అని. వేరే దేనికి లేదు. మన శరీరానికి శుద్ధి అవ్వాలంటే రకరకాలైనటువంటి సబ్బులు ఉన్నాయి. మన ఇళ్ళను శుభ్రం చేసుకోవడానికి రకరకాలైన కెమికల్స్ ఉన్నాయి. మన వస్త్రాలు శుభ్రం చేసుకోవడానికి, మన దేహంలో ఉన్న అన్ని భాగాలను కూడా శుభ్రం చేసుకోవడానికి రకరకాల వస్తువులు ఉన్నాయి. అయితే మన హృదయాన్ని శుద్ధి చేసుకోవడానికి మాత్రం కేవలం ప్రభువైన యేసుక్రీస్తు రక్తం మాత్రమే ఉంది. అది తప్ప నీ హృదయంలో నిరంతరం పుట్టేటటువంటి ఆ దుష్టత్వాన్ని, ఆ మురికిని తొలగించగలిగేటటువంటిది ఏది కూడా లేదు. కేవలం శిలువ ద్వారా మాత్రమే నీ హృదయం పరిశుద్ధమవుతుంది, శుద్ధి అవుతుంది. నీ హృదయాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు ఆయన నీ పాపాలను క్షమించడం మాత్రమే కాదు, ఆయన ఏం చేస్తాడు అనుకుంటున్నావు? ఆయన శుద్ధి కూడా చేస్తాడు. ఎందుకంటే యోహాను రాసిన మొదటి పత్రికలో అంటున్నాడు, యేసు రక్తము, దేవుని కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. తర్వాత మనం మన పాపాలను ఒప్పుకుంటే ఆయన ఏం చేస్తాడు? ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కాబట్టి ఆయన మన పాపాలను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేస్తాడు. పవిత్రులుగా చేయడం అంటే శుద్ధి చేయడమే, క్షమించి శుద్ధి చేస్తాడు. అందువల్ల హృదయ శుద్ధి గలవారు ధన్యులు. మీ ఇంటిని మీరు చాలా శుభ్రంగా ఉంచుకునే ప్రయత్నం చేస్తారు, మీ ఒంటిని చాలా శుభ్రంగా ఉంచుకునే ప్రయత్నం చేస్తారు. అయితే మీ హృదయాన్ని మీరు చాలా శుభ్రంగా ఉంచుకునే ప్రయత్నం చేస్తున్నారా? లేదా అసూయకు, ద్వేషానికి, కోపానికి, కఠినత్వానికి, ఈ కామ వికారయుక్తమైన పాపాలతో నింపబడడానికి మీరు అవకాశం ఇస్తున్నారు? అవి చేరుతూ ఉంటాయి. మన హృదయము కూడా పాపాన్ని పుట్టించే ఒక ఫ్యాక్టరీయే. మన చుట్టూ ఉన్నటువంటి లోకం కూడా పాపాన్ని మన హృదయంలోనికి చొప్పించే ప్రయత్నం నిరంతరం చేస్తూనే ఉంటుంది. ఎలాంటి పరిస్థితుల్లో మనకు యేసుక్రీస్తు యొక్క సువార్త అనేది ప్రతిరోజు అవసరమే, ప్రతి గంట అవసరమే. ఎందుకంటే అక్కడికి వెళ్ళి మన క్షమాపణ కోరాలి, సిలువ దగ్గరికి వెళ్ళి మన శుద్ధిని కోరాలి. అలా ఎవరైతే తన యొక్క సిలువ రక్తం ద్వారా హృదయాన్ని శుద్ధి చేసుకుంటారో అంటున్నాడు ప్రభు, వాళ్ళు ధన్యులు. వాళ్ళకు దేవుడు ఏం వాగ్దానం చేస్తున్నాడు? వాళ్ళు దేవుణ్ణి చూస్తారు. హెబ్రీ పత్రికలో కూడా ఇదే మాట చెప్పాడు. హెబ్రీ పత్రికలో చెప్పిన మాట ఏంటంటే, పరిశుద్ధత లేకుండా ఎవడునో ప్రభువును చూడడు అని. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. ప్రభువుని చూస్తే, ఆయన మహిమలో ఆయనను చూస్తే మనకు కలిగే ఆనందం మాటల్లో వర్ణించలేనిది. అయితే ఆ మహిమను చూడాలంటే మాత్రం నువ్వు హృదయ శుద్ధిని కలిగి ఉండాలి. ఆ హృదయ శుద్ధి కేవలం కేవలం యేసుక్రీస్తు యొక్క శిలువ ద్వారానే మాత్రం మనకి వస్తుంది. దేవుని వాగ్దానం ఎంత గొప్పదో చూడండి. నువ్వు కనికరపడితే ఆయన నీ విషయంలో కనికరపడతాడు. నువ్వు హృదయాన్ని శుద్ధి చేసుకుంటే ఆయనను చూసే ఆధిక్యతను నీకు అనుగ్రహిస్తాడు. ప్రకటన గ్రంథం ఆఖరిలో ఒక మాట రాయబడింది. ఏమని రాయబడింది అంటే, ఆయన దాసులు ఆయన ముఖదర్శనము చేయుచుందురు, ఆయనను సేవించుచు ఆయనను ముఖదర్శనం చేయుచుందురు అనే మాట అన్నాడు. అంటే పరలోకంలో మనము నిరంతరం కూడా దేవుని యొక్క ముఖదర్శనం చేస్తూ ఉంటాం. పరలోకానికి చేరుకునే వాళ్ళందరూ కూడా పరిశుద్ధులే. ఎంతటి గొప్ప ధన్యత కదా. దేవుణ్ణి మనం, ప్రభువుని చూడలేదు మన స్వనేత్రాలతో.
కానీ మనం తప్పనిసరిగా ఆయనను చూసే ధన్యతను పొందుకుంటాం. మనం రెండు విషయాలను బట్టి దేవుడిని స్తుతిద్దాం. ఆయన మన ఆత్మీయమైన దీనస్థితిని చూసి, శ్రమను చూసి కనికరపడ్డాడో మనల్ని రక్షించాడు. మనం కనికరం చూపించాలన్నప్పుడు మొదటిగా శరీర సంబంధమైన విషయాలను చూసి మాత్రమే కాదు, మనం ఆత్మ సంబంధమైన విషయాల్లో వాళ్ళ పేదరికాన్ని చూసి మనం కనికరపడాలి. క్రీస్తు దగ్గరకు వాళ్ళని నడిపించే విషయంలో మనం కనికరం చూపించాలి. ఆత్మ విషయంలో, వారి నిత్యత్వం విషయంలో మనం కనికరం చూపడం, ఆ తర్వాత శరీరం దగ్గరకు రావాలి. కేవలం ఆకలిగా ఉన్నప్పుడు చూసి కనికరపడడం అవసరమే, కానీ అదొక్కటే సరిపోదు. ఆత్మ సంబంధమైన ఆకలికి మరి జీవాహారమైన క్రీస్తును అందించవా? దాహం వేసిన వాళ్ళు ఎవరైనా వచ్చి అమ్మ కొద్దిగా నీళ్ళు ఇవ్వండి అని అంటే జాలిపడి నీళ్ళు ఇస్తారు. కానీ మరి జీవజలమైనటువంటి యేసు క్రీస్తును వారి ఆత్మలకు నువ్వు అనుగ్రహించవా? ఎవరైనా దారి తప్పిపోయారు అనుకోండి, దారి చెప్పి కొన్ని సందర్భాలు అవసరమైతే మనమే దగ్గరుండి చూపిస్తాం. మరి ఈ లోకంలో పాపాల్లో తప్పిపోయిన వాళ్ళను మరి క్రీస్తు దగ్గరకు చేర్చే, తండ్రి దగ్గరకు చేర్చేటటువంటి ప్రయత్నం నువ్వేమీ చేయవా? మరి నీలో కనికరం ఉందని ఎలా చెప్పగలవు? ఆత్మ సంబంధమైన విషయాల్లో, వారి నిత్యత్వానికి సంబంధించిన విషయాల్లో మనం కనికరపడదాం. ప్రభువు కనికరం చూపిస్తాడు. హృదయాన్ని శుద్ధి చేసుకుందాం. ఆయన చూసేటటువంటి ఆధిక్యతను మనకు అనుగ్రహిస్తాడు. ప్రార్థించుకుందాం.